హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను నెత్తలు తీసుకున్నానండి. చాలా బాగుంటాయి ఈ నెత్తళ్ళు. నేనే చేసేసాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది, కానీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సరే, నేనైతే నెత్తలు తీసుకొని శుభ్రంగా చేసి పెట్టేసుకున్నాను. తర్వాత వీటన్నిటిని వాష్ చేసేసి మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, పసుపు వేసుకుని ఆ ముక్కలకి పట్టించి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసుకుని వేయించుకున్నాను. అలాగే టమాటాలు కూడా వేసుకుని వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. ఆ గరం మసాలా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు అండ్ 2 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి పేస్ట్ చేశాను అనమాట. అదొక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి చక్కగా మగ్గిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ చేప ముక్కలు అనేది వేసేసుకోవాలి. చేపలు ఈ నెత్తళ్ళు వేసేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేగిన తర్వాత, ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఇవి చాలా సున్నితంగా ఉంటాయి. కొద్దిగా వాటర్, చేపలు మునిగేంత వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవాలి. కూర బాగా ఉడికి దగ్గర పడుతుందనంగా మంచి స్మెల్ వస్తుందండి. చాలా మంచి స్మెల్ అనమాట. సూపర్ టేస్ట్ అండి ఈ చేపలు అయితే. ఇలా దగ్గర పడిన తర్వాత మనం కొత్తిమీర అంతా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకొని రైస్లో తినడమే. ఈరోజు అమ్మ ఇంటికి వచ్చింది. సో అమ్మ కోసం ఇంకా కొంచెం కట్ట చేపలు ఉంటే ఆ చేపలు కూడా ఫ్రై చేసి 2 చేపలు ఫ్రై చేశాను అనమాట. నెక్స్ట్ రైస్ పెట్టేసి అమ్మకి కట్ట చేపలు ఫ్రై చేసి, నెత్తళ్ళ కూర, పప్పుచారు చేశానండి. చిన్నప్పుడు అమ్మ చేస్తే తినేవాళ్ళం. ఇప్పుడు అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇలా చేసి పెడితే మా అమ్మ మురిసిపోతుంది, చాలా బాగున్నాయని చెప్తుంది. Okay, thank you for watching friends. Bye.